Vizianagaram వెళ్ళాను. నాకు ఎంతో చాలా బాధ అనిపించింది. అందుకని ఏంటంటే ఇప్పటికీ కూడా నాకు
నాకు నిజంగా ఒక మార్గదర్శకం చేసినటువంటి వ్యక్తిని నాకు చూపించారు.
అప్పుడు మళ్ళీ నాకు లాంగ్ స్టాండర్డ్ అని చెప్పేసి రెడ్డి వలస వెళ్ళాను. రెడ్డి వలసలో 2.5 సంవత్సరాలు చేశాను. తర్వాత మెంటాడ్లో చేశాను. మెంటాడ్లో 2000.
గజపతినగరం గవర్నమెంట్ హై స్కూల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల గజపతినగరం 97-2002 ఆరో తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకున్న విద్యార్థులందరూ గురువులను సత్కరించడానికి మరియు పూర్వ విద్యార్థులు అందరూ కలిసి చేస్తున్న ఈ కార్యక్రమం చాలా జయప్రదంగా జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగా అందరినీ కలిసి అందరికీ ఎవరైతే మన పూర్వ విద్యార్థులు స్నేహితులు అందరూ ఉన్నారో, దూరంగా ఉన్నారు,
ధన్యవాదాలు. అయితే నేను అనివార్య కారణాల వల్ల ఈ ప్రోగ్రాంకి రాలేకపోతాను, చింతిస్తున్నాను. కానీ మీ అందరినీ ఈ విధంగా సహకరించడానికి సాహసం చేస్తున్నాను.
ఎక్కడ ఉన్నారు, సుదూర ప్రాంతాల నుంచి వచ్చి అందరినీ కార్యక్రమం జయప్రదం చేసినందుకు, గురువులు అందరూ వచ్చి అటెండ్ అయ్యి వాళ్ళు కూడా వాళ్ళ విలువైన సమయాన్ని కేటాయించినందుకు ఆనందంగా ఉంది.
కాబట్టి తోటి ఉపాధ్యాయ మిత్రులారా, మీ అందరికీ మరొక ధన్యవాదాలు.
పూర్వ విద్యార్థులందరికీ ఈ దీని మీద అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాను.
విద్యార్థులారా, భవిష్యత్తులో మీరు ఇటువంటి మంచి కార్యక్రమం అంటే ఇది ఒక